చిత్తూరు జిల్లా కుప్పం. దేశంలో ఆంధ్ర gdp లో రెండో స్థానంలో నిలవడం చాలా సంతోషంగా ఉందని ప్రభుత్వ విప్ mlc కంచర్ల శ్రీకాంత్ అన్నారు. కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో mlc కంచర్ల శ్రీకాంత్ మరియు A V S R T C vice chairman Muniratnam మాట్లాడుతూ, మన రాష్ట్రంలో ప్రతి కుటుంబంలో తలసరి ఆదాయం పెరుగుతుండడం శుభ పరిణామమని తెలియజేశారు. ఆర్థిక వ్యవస్థపైన పట్టు కలిగిన చంద్రబాబు మన రాష్ట్రంలో అధికారంలో ఉండడంతో ఇలాంటి వృద్ధి సాధించడం సాధ్యమవుతోందని అన్నారు. ఆర్థికంగా చితికిపోయిన క్రమం నుండి ఏకంగా దేశంలోనే gdp లోనే రెండో స్థానం వచ్చిందంటే రాబోయే రోజుల్లో మొదటి స్థానంలో నిలవడం జరుగుతుందని తెలియజేశారు. గత ప్రభుత్వంలో పూర్తిగా ఆర్థికంగా రాష్ట్రం వెనకబడిపోయిందని, అలాంటి స్థితిలో పరిశ్రమలు కూడా వెనక్కి వెళ్లిపోయే స్థితి నుండి ఈ స్థాయికి రావడం సామాన్య విషయం కాదని అన్నారు. తెలుగువారు ఎక్కడ ఉన్నా ఉన్నత స్థాయిలో ఉండాలని చంద్రబాబు తపన పడతారని తెలియజేశారు. గతంలో జన్మభూమి అని ఒక పిలుపు ఇవ్వడంతో విదేశాల్లో ఉన్న తెలుగు ప్రజలు తమ జన్మభూమికి వచ్చి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ఇప్పుడు పీ ఫోర్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. పేదలను ఆర్థికంగా స్థిరపడ్డ వ్యక్తికి అనుసంధానం చేసి పేదలను అభివృద్ధి చేసే బాధ్యతకి వారికి అప్పగించేందుకు కార్యక్రమం శ్రీకారం చుట్టారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు, టీటీడీ బోర్డు సభ్యులు, శాంతారం మున్సిపాలిటీ అధ్యక్షులు రాజ్ కుమార్, మండల అధ్యక్షులు ప్రేమ్ కుమార్, రామకుప్పం మండల అధ్యక్షులు ఆనందరెడ్డి, కురుబ కార్పొరేషన్ డైరెక్టర్ రాజ్ గోపాల్, కాణిపాకం వెంకటేష్, మాజీ సర్పంచ్ సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజలు ఏదైతే నమ్మి తొంభై మూడు శాతం స్ట్రైక్ రేట్ తోటి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని అనుక్షణం తపన పడుతూ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషికి ఫలితం అనేది ఈరోజు మనకి కళ్ళ ముందు కనపడతా ఉంది. దాంట్లో మరీ ముఖ్యంగా సేవల రంగంలో, అలాగే వ్యవసాయ ఉద్యా ఉద్యానవన రంగంలో fifteen point four one percent అభివృద్ధి రేట్ తోటి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కొత్త అభివృద్ధి వైపు పరుగులు పెడుతుందనే దానికి ఇంతకన్నా నిదర్శనం ఇంకోటి. చంద్రబాబు నాయుడు గారు ఏ ఆలోచన చేసినా భవిష్యత్ తరాలు బాగుండాలి, అలాగే తెలుగువారు ఎక్కడ ఉన్నా సరే నా తెలుగు జాతి అన్ని రంగాల్లో అగ్రగామిగా ఉండాలి. అంటే అది ఒక్క ఆంధ్రప్రదేశ్ సంబంధించిన తెలుగు వాళ్ళని కాదు, తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే, అంటే దేశ విదేశాల్లో ఉన్న వివిధ రాష్ట్రాల్లో ఉన్న ఎక్కడున్నా సరే తెలుగు జాతి నెంబర్ వన్ స్థానంలో ఉండాలని చెప్పనేసి ఆయన పడుతున్న తపన మనం అందరం చూస్తూ ఉన్నాం.
ఒక పారిశ్రామికవేత్త, వన్ హోమ్ వన్ ఎంటర్ప్రెనర్ అనే కాన్సెప్ట్ తోటి చంద్రబాబు నాయుడు గారు నందిగామలో జరిగిన దాంట్లో కార్యక్రమంలో దిశానిర్దేశం చేశారు. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ కుప్పంలో కూడా అలీప్ తరపున యాభై మంది మహిళా పారిశ్రా పారిశ్రామికవేత్తలను ఐడెంటిఫై చేసి వాళ్ళకి శిక్షణ పూర్తి చేసి ఈరోజు సర్టిఫికేట్లు కూడా అందజేయడం జరిగింది. ఆ యాభై మంది రాబోయేటటువంటి సంవత్సరం రెండు సంవత్సరాల్లో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి మరొక పది మందిని ఒక్కొక్కరు పారిశ్రామికవేత్తల కింద అది సూక్ష్మ తరహా, మధ్య తరహా పారిశ్రామికవేత్తలుగా రూపొందించడానికి కూడా కార్యక్రమాలు రూపొందించడం జరుగుతూ ఉంది. కుప్పం నియోజకవర్గం రెండు వేల ఇరవై నాలుగు ముందు, రెండు వేల ఇరవై నాలుగు తర్వాత అనే విధంగా చంద్రబాబు నాయుడు గారు ముప్పై సంవత్సరాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కావచ్చు, విద్య, వైద్యం కావాల్సిన ఒక బేసిక్ కావాల్సినటువంటి అన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటూ వచ్చారు ఈ ముప్పై సంవత్సరాల్లో. ఇప్పుడు నెక్స్ట్ లెవెల్లో ఒక బెంగళూరుకి ఒక శాటిలైట్ టౌన్ లాగా కుప్పాన్ని మార్చే దిశగా ఆయన చర్యలు చేపడతా ఉన్నారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, కుప్పం టౌన్ మొత్తం, ఎయిర్పోర్ట్ కావచ్చు. అంటే కుప్పంలో ఉండే ప్రజలు ఇక్కడ అసలు ఎయిర్పోర్ట్ చూస్తామని చెప్పనేసి కలలో కూడా ఊహించరు. కానీ చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్తును ఆలోచించి ఈరోజు కార్గో ప్లస్ డొమెస్టిక్ రెండు కలిపి ఎయిర్పోర్ట్ను కూడా ఇక్కడ ఏర్పాటు చేసే దానికి సంబంధించిన పనులు కూడా పూర్తయినాయి. దానికి సంబంధించిన ల్యాండ్ అక్విజిషన్ కూడా త్వరలో ప్రారంభం అవబోతా ఉంది. అలాగే బీసీ కార్పొరేషన్ లోన్స్ కావచ్చు, అట్లాగే మనకి గ్రామాల్లో సీసీ రోడ్స్ కావచ్చు, గోకులం షెడ్స్ కావచ్చు, ఇట్లా ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఇక్కడ ప్రజల యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపడటానికి పార్టీలకు అతీతంగా చంద్రబాబు నాయుడు గారు కార్యక్రమాలు రూపొందిస్తూ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ అందరికీ కుప్పం నియోజకవర్గం ప్రజలకి, ఇతర రాజకీయ పార్టీలకి, నాయకులకి అందరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఒక పాజిటివ్ మూమెంట్ అనేది కుప్పంలో జరుగుతూ ఉంది. మనందరి అభివృద్ధి చంద్రబాబు నాయుడు గారు చేసే కార్యక్రమం వల్ల మనందరి అభివృద్ధి అనేది జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ మీ సలహాలు సూచనలు ఇస్తూ అనవసరమైన విమర్శలు లేకుండా ఖచ్చితంగా ఏదైనా పొరపాట్లు జరుగుతుంటే సలహాలు ఇచ్చేటటువంటి బాధ్యత మీడియా మీద కావచ్చు, సామాన్య ప్రజల మీద, అందరి మీద ఉంది. ఖచ్చితంగా ఆ సలహాలు సూచనలు తీసుకోవడానికి ఇక్కడ మీ ముందున్న నాయకులం కావచ్చు, చంద్రబాబు నాయుడు గారితో సహా అందరం సిద్ధంగా ఉన్నాం. అలా కాకుండా చేసే మంచి పనుల్ని డిస్టర్బ్ చేస్తూ దాని మీద అనవసరమైన వ్యర్థ ప్రేరేపణలు మాట్లాడకుండా మన పాజిటివ్ మూమెంట్తో వెళ్ళాలని ఇది చేస్తున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారితో అమరావతి జరిగిన సమావేశం గురించి కూడా కొంతమంది అనవసరమైన రాగ్దాంతం, అనవసరమైన ఊహాకల్పిత మాటలు రాసి జనాలను కూడా తప్పుదోవ పట్టించడం మంచి పద్ధతి కాదు.
మీ సంస్కారానికి, విఘ్నతకి దాన్ని వదిలేస్తున్నాం. ఖచ్చితంగా అనవసరమైన అటువంటి కార్యక్రమాలు రూపొందిస్తే కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మేము కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆలోచించి ప్రతి ఒక్కరూ ఒక మంచి పాజిటివ్ వాతావరణం క్రియేట్ చేసేదానికి సహకరించాలని చెప్పనేసి అందరికీ తెలియజేస్తూ ఈరోజు మీడియా మిత్రులు కూడా మళ్ళీ మళ్ళీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఇంత అద్భుతంగా కార్యక్రమాలు చేస్తున్నారు, దాంట్లో ఇంకా ఇలా చేస్తే బాగుంటుంది, మన కుప్పం ఈ విధంగా అభివృద్ధి చెందుతుందని మీ సలహాలను కూడా మేము ఆహ్వానిస్తున్నాం. ప్రజల దగ్గర నుంచి వచ్చే సలహాలు ఏమన్నా ఉన్నా కూడా మీ ద్వారా తీసుకోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ మీ మనం అందరం కలిసి ఈ కుప్పాన్ని ఒక మోడల్ నియోజకవర్గం కింద చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కలగంటున్నారో దాన్ని తీర్చిదిద్దేదానికి సహకరించాలని చెప్పనేసి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. కాన్సెప్ట్ తోటి చంద్రబాబు నాయుడు గారు పిలుపునిస్తే ఎంతోమంది ఎన్ఆర్ఐలు, పారిశ్రామికవేత్తలు, ఎవరైతే గ్రామాల్లో పుట్టి పెరిగి ఉన్నత స్థాయికి వెళ్ళి ఉన్న వ్యక్తులందరూ కూడా వాళ్ళ వాళ్ళ గ్రామాలని దత్తత తీసుకొని ప్రభుత్వంతో కలిసి ఆ రోజు రోడ్లు బాగు చేశారు, స్కూల్స్ బాగు చేశారు, ఎన్నో కార్యక్రమాలు బాగు చేసి అద్భుతంగా సక్సెస్ చేశారు. ఆ జన్మభూమి కార్యక్రమం ద్వారా గ్రామాలు ఎన్నో రకాలుగా బాగుపడ్డాయి. సో మళ్ళీ ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత పీ ఫోర్ అనే కాన్సెప్ట్ తోటి పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అనే కాన్సెప్ట్ తోటి చంద్రబాబు నాయుడు గారు మన ముందుకు రావటం జరిగింది. మార్గదర్శి బంగారు కుటుంబం అనే పేరుతోటి ఈ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు మొన్న లాంచ్ చేయటం జరిగింది. ఈరోజు ఒక మంచి వ్యక్తి, మన సంకల్పం గొప్పదైతే పది మంది నమ్మి ముందుకొస్తారు అనే దానికి ఉదాహరణ ఆయన ప్రారంభించిన రోజే ప్రసాద్ సీడ్స్ సంబంధించిన వ్యక్తి పది కోట్ల రూపాయలతోటి చెక్ డ్యాములు వాళ్ళ గ్రామంలో నిర్మించడానికి ముందుకొచ్చి అక్కడికక్కడే చంద్రబాబు నాయుడు గారికి చెక్కులు కూడా అందజేయటం జరిగింది. అది ఒక నాయకుడి యొక్క పనితీరు మీద ప్రజలకు ఉండేటటువంటి నమ్మకం, వ్యవస్థకు ఉండేటటువంటి నమ్మకాన్ని చంద్రబాబు నాయుడు గారు మరొక్కసారి నిరూపించారు. దాంట్లో భాగంగా ఆయన ఎక్కడైతే కింద స్థాయిలో ఉన్న ఇరవై నుంచి ముప్పై శాతం అట్టడుగు పేదరికంలో ఉన్న వ్యక్తులు, కుటుంబాలని అత్యధిక సంపద కలిగినటువంటి పై స్థాయిలో ఉన్న ఇరవై శాతం వాళ్ళకి అనుసంధానంగా ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. వాళ్ళని లింక్ చేసి మార్గదర్శి బంగారు కుటుంబం అనే పేరుతోటి గనక ఒక అభివృద్ధి చెందిన వ్యక్తి, ఆర్థికంగా సామాజికంగా ఎదిగిన వ్యక్తి వాళ్ళ గ్రామానికి సంబంధించి కానీ లేకపోతే తనకు తెలిసిన ప్రాంతం నుంచి కానీ ఏదైతే పేద కుటుంబాలు ఉన్నాయో వాళ్ళని దత్తతలాగా తీసుకొని వాళ్ళకి దిశానిర్దేశం చేస్తూ ఉపాధి అవకాశాల మీద అయితేనేమి, విద్యకు సంబంధించిన అయితేనేమి, వాళ్ళకు కావలసిన అన్ని రకాలుగా మద్దతు ఇచ్చి ముందుకు తీసుకురావటం ద్వారా మనం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేదరిక నిర్మూలన అనేది, పేదరికం లేని సమాజాన్ని నిర్మించవచ్చు అని చంద్రబాబు నాయుడు గారు నమ్మి ఈరోజు పీ ఫోర్ అనే కాన్సెప్ట్ ద్వారా మార్గదర్శి బంగారు కుటుంబం అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. రోజు నుంచే ఈరోజు అద్భుతంగా ప్రారంభమైనవి. దానికి సంబంధించి ప్రతి గ్రామంలో, ప్రతి నియోజకవర్గంలో కూడా మ్యాపింగ్ చేయడానికి ఇరవై లక్షల కుటుంబాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఐడెంటిఫై చేసింది. వాళ్ళని దత్తత తీసుకుని వాళ్ళ బాధ్యత తీసుకునేటటువంటి వ్యక్తులను కూడా దానికి ఇంటిగ్రేట్ చేసి రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల్లో ఈ ఇరవై లక్షల కుటుంబాలను కూడా ఉన్నత స్థాయికి, సమాజంలో గౌరవప్రదమైన స్థాయికి, ఆర్థికంగా సామాజికంగా ఎదిగే విధంగా కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు రూపొందించడం జరిగింది. అంటే ఒక వ్యక్తి సమాజం గురించి, భవిష్యత్తు గురించి ఆలోచించే విధానాన్ని చూస్తేనే మనకు అర్థమవుతుంది ఆయన యొక్క కమిట్మెంట్ ఈ సమాజం పట్ల, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పట్ల ఏ విధంగా ఉందనేది. ఆ విధంగా పని చేసుకుంటూ రావటం వల్లే ఈ తొమ్మిది నెలల్లోనే మనం మొదటి స్థానంలో తమిళనాడు ఉంటే ఎక్కడో అట్టడుగున్న మనం ఈరోజు రెండో స్థానానికి మనం రావటం జరిగింది. తలసరి ఆదాయంలో హండ్రెడ్ పర్సెంట్ భారతదేశంలోనే నెంబర్ వన్ ప్లేస్లోకి రాబోయే రెండు మూడు సంవత్సరాల్లోనే చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రాన్ని తీసుకొస్తారని మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం. అట్లాగే మీరు అందరూ చూస్తున్నారు, అమరావతికి సంబంధించిన పనులు ప్రారంభమైనాయి. రియల్ ఎస్టేట్ ఈరోజు అమరావతిలో కావచ్చు, చుట్టుపక్కల ప్రాంతాల్లో కావచ్చు, వైజాగ్లో కావచ్చు, ప్రతి చోట అన్నీ మించి కుప్పంలో కూడా ఈరోజు రామకుప్పం కావచ్చు, ఎక్కడెక్కడైతే డెవలప్మెంట్ ఏరియాస్, ఎయిర్పోర్ట్ వస్తుందో, కంపెనీస్ వస్తుందో ఆ ప్రాంతాల్లో ఈరోజు రైతులకు సంబంధించిన భూములకి ఏ విధంగా ధరలు పెరిగినాయి, వాళ్ళ యొక్క ఆదాయం ఏ విధంగా పెరిగేదానికి అవకాశాలు ఉన్నాయి కూడా మనం చూస్తూ ఉన్నాం. సో అమరావతిలో రమారమి పదిహేను వేల కోట్ల రూపాయలతోటి పనులు ప్రారంభమైనాయి.
టెండర్లన్నీ కూడా ఏప్రిల్ మొదటి వారంలోనే దానికి సంబంధించిన పనులు పూర్తయి త్వరలో మొత్తం పనులు ప్రారంభమయ్యేటటువంటి పరిస్థితి వచ్చాం. ఒకనాడు అమరావతిని శ్మశానం అని చెప్పనేసి వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడారు. ఇప్పుడు అట్లాంటి చోట్ల ఒక బంగారు లోకాన్ని, ఒక బంగారు అమరావతిని సృష్టించేటటువంటి నాయకత్వం అనేది ఈరోజు రాష్ట్రానికి ఉండటం మనందరికీ ఆనందదాయకం. సీడ్ క్యాపిటల్ని రాబోయేటటువంటి మూడు సంవత్సరాల్లో పూర్తి చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తలెత్తుకొని మా రాజధాని అమరావతి, ఇది ప్రజా రాజధాని, పీపుల్స్ క్యాపిటల్ అని చెప్పే విధంగా చంద్రబాబు నాయుడు గారు రూపొందించబోతున్నారు. అలాగే పోలవరంకి సంబంధించి ఆంధ్రుల జీవనాడి పోలవరంకి సంబంధించి కూడా ఎన్నో కార్యక్రమాలు త్వరితగతిన పూర్తి చేయడానికి చంద్రబాబు నాయుడు గారు దిశానిర్దేశం చేసి ముందుకు తీసుకెళ్తున్నారు.
ప్రకృతి దీన్ని సంరక్షించే సంస్కృతి మన భారతీయ సంస్కృతి. అందుకని.
చాలా వరకు కూడా మన రాష్ట్రం నుంచి వెళ్ళిపోయిన పరిశ్రమలన్నీ కూడా వస్తూ ఉంది మళ్ళా ఆంధ్ర వైపు, మొత్తం దేశం మొత్తం కూడా ఆంధ్ర రాష్ట్రం వైపు ఈరోజు చూస్తాం. దానికి ఉదాహరణ ఏమంటే మొన్నే లూలు కంపెనీ కూడా వచ్చి చూసుకొని పోయారు, వచ్చి చూసుకోపోయినారు వాళ్ళు కూడా. అది కూడా అయిపోయింది, ఇంచుమించు అయిపోయింది. లూలు కంపెనీ వాళ్ళు కూడా వచ్చారు. ఇంకో ముఖ్యమైన విషయం ఏమంటే సింగపూర్ వాళ్ళు, సింగపూర్ ప్రతినిధులు మనం చూసుకోపోయినారు. మొత్తం అమరావతి రాజధాని ప్రాంతం అంతా కూడా మళ్ళా కూడా సింగపూర్ వాళ్ళు కూడా వచ్చారు. ఎవరు అవునన్నా కాదన్నా ఆ credibility one and only Chandrababu Naidu గారు. నిజమా కాదు? మనం ఆలోచించాలి. జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా మనం ఒకే వైపు కాకుండా మీ యొక్క పూర్తి సహాయ సహకారాలు కూడా మీరు కూడా మాకు ఏ విధంగా చేస్తే కుప్పం సంబంధించి కూడా ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది ఒక మీరు కూడా ఒక మాకు అందరికి కూడా నాయకులు కూడా మీ ఐడియాలజీ కూడా మాకు అందించాలని మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటూ, దీంట్లో భాగంగా మరి ముఖ్యంగా సంక్షేమం ఎక్కడో అక్కడక్కడ వైసీపీ నాయకులు పగటి కళలు కంటా ఉన్నారు. దేశంలోనే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తూ ఉండే రాష్ట్రం ఏది లేదు. మీరు ఎక్కడైనా చూసుకోండి, దేశంలో హయ్యెస్ట్ పెన్షన్ ఇస్తూ ఉండే ఒకే ఒక రాష్ట్రము ఆంధ్రప్రదేశ్. మన భారతదేశంలో సుమారు కొన్ని వేల కోట్లు దానికి చెప్పిన మాట కట్టుబడి ఒకటి ఏదైతే పెన్షన్ సక్రమంగా అందరూ కూడా వచ్చి చేయిస్తూ ఉన్నాం. దాంతోపాటు గ్యాస్ సిలిండర్లు అమలు చేసినాం, ఇచ్చిన సూపర్ సిక్స్లు ఇచ్చిన హామీలు. దాంట్లో భాగంగా ఇప్పుడు నెక్స్ట్ మంత్ తల్లికి వందనము ఒకటి తర్వాత ఒకటి, ఒకవైపు సంక్షేమాన్ని వైపు, ఒక ఒకవైపు అభివృద్ధి వైపు, ఆహార నిశులు ఆయన చంద్రబాబు గారు పనిచేస్తూ ఉన్నారు. దానికి సహకారంగా కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కానీ, నరేంద్ర మోడీ గారు కానీ, ఇక్కడ అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ, అందరికీ కూడా ఈరోజు రాష్ట్రంలో ఈరోజు ఎక్కడ కూడా మొత్తం కూడా దేశంలో ఉన్నటువంటి నాయకులు కూడా మొన్న ఒక ఇదేమంటే సెల్ఫీ తీసుకుంటున్నారు. ఒక కేంద్ర మంత్రి వచ్చి చంద్రబాబు నాయుడు గారి దగ్గర సెల్ఫీ తీసుకుంటూ ఉన్నారు. అంటే దీని దాని ఆలోచన ఏమంటే ఎక్కడ మనం ఒకసారి ఆలోచించేయాలి. దీని సందర్భంగా ముఖ్యంగా యువతి యువకులు, రాష్ట్రంలో ఉన్న యువతి యువకులందరూ కూడా దీన్ని గమనించాలి. రాష్ట్రం ఎటువైపు పోతా ఉంది? వైసీపీ రాక్షస పాలనలో ఆంధ్ర అంటేనే మొత్తము మనం తమిళనాడులో పోతే మనల్ని అందరూ తిట్టేవాళ్ళు, కర్ణాటకలో పోతే తిట్టేవాళ్ళు, ఎక్కడ పోయినా ఎంతో గౌరవంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ని ఆ స్థాయికి దిగజారు చేశారు. ఇప్పుడు మళ్ళా కూడా ఏమైపోతా ఉందంటే వాళ్ళకి దిక్కు తోచలే, దిక్కు తోచకుండా ఎక్కడ కూడా ఈ కుప్పం నియోజకవర్గం నుంచే మేమందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. అన్ని పార్టీ, ఒకే ఒక పార్టీ. ఎందుకు అది చెప్తాను, గుజరాత్ తీసుకుంటే మూడు సుమారు ఒకే పార్టీ పరిపాలన ఉండదు ముప్పై సంవత్సరాలుగా గుజరాత్లో కూడా. మనం రాష్ట్ర అభివృద్ధి కాంక్షించే ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా మళ్ళా కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి అందరూ కూడా మద్దతు పలకాల. ఒక్క పార్టీ ఉంటే ఎవరు ఊహించిన విధంగా ఈ రాష్ట్రం అభివృద్ధిలోకి వస్తుంది. స్వర్ణ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ స్వర్ణాంధ్రకు ఏ విధంగా అయితే ఉందో విజన్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి దానికి మొదటి అడుగే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఈరోజు పైకి రావడం. కాబట్టి దయచేసి సోదరులారా, మీకు మీడియా మిత్రులందరూ కూడా మేము ఇంకో రిక్వెస్ట్ కూడా చేసుకుంటున్నాం. గాలి వార్తలు ఒకరు ఇద్దరు అంటే అందరూ కాదు, ఒకరో ఇద్దరు ఊరికి అట్లా ఇట్లా లేనిపోని పుకార్లు పుట్టిస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీలో ఉండే నాయకులందరూ కూడా సమిష్టిగా పనిచేస్తున్నాం కుప్పంలో, అందులో ఎటువంటి సందేహం లేదు. రాబోయే భవిష్యత్తు కూడా యువతకు ఖచ్చితంగా ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. మిగిలిన ఇక్కడ చోటా మోటా నాయకులు ఎవరో ఒకరు ఇద్దరు అక్కడక్కడ ఏదో పలుకులు ఏదో మాట్లాడుతున్నారు. మేము అందరిని కూడా ఆహ్వానిస్తాం, రండి అందరూ కలిసి పనిచేస్తాం. కుప్పం నియోజకవర్గాన్ని ఏ విధంగా అయితే మా అధినాయకుడు భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రాన్ని అగ్రగామిగా తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నారో, ఈ టౌన్స్లోని కుప్పం నియోజకవర్గాన్ని ఒక ఆదర్శ నియోజకవర్గంగా తీసుకురావడానికి మీరందరూ కూడా మాకందరూ కూడా సహకరించాల్సిందిగా మేము అందరి ప్రజల్ని, మీడియా మిత్రుల్ని, ఇక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీ నాయకులను కూడా మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. అందరూ కలిసి కుప్పాన్ని ఒక నూతన పంతాలో తీసుకోపోవాలనేసి మేము మరొకసారి రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. Thank you, thank you.